హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ YSR చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే విడుదల చేశారండి నిన్నటి రోజున. అయితే ఈ డబ్బులు అనేది కొంతమంది ఖాతాలలోకి అయితే క్రియేట్ అవుతున్నాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేటివి ఒకేసారి అయితే విడుదల చేశారు కదా. అయితే మీరున్నటువంటి మీ జిల్లాలో, మీ ప్రాంతంలో ఎప్పుడు ఈ డబ్బులు పడతాయి అనే దానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడిప్పుడే మనకు మరొక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మీ ఖాతాలలోకి అనగా మీ జిల్లా వాసులకి ఎప్పటి నుంచి ఈ YSR చేయూత డబ్బులు పడతాయో ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే ప్రూఫ్ కూడా చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy S C, S T, B C, minority వర్గాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలలోకి నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలనైతే ఒక్కో విడతలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున విడుదల చేస్తామని గత ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారండి. ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పథకాన్ని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు మనకు రీసెంట్లీ అంటే నిన్నటి వరకు చూసుకుంటే నాలుగో విడత డబ్బులను కూడా అయితే ఆల్రెడీ వేసేసారనమాట. అయితే ఈ నాలుగో విడత డబ్బులు అనేది మహిళల ఖాతాలలోకి అయితే పడ్డాయి. అయితే ఇంకా కూడా కొంతమందికి అయితే ఇంకా చాలా మందికి క్రెడిట్ అనేది కాలేదు. సో పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచి క్రియేట్ అవుతాయంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా డబ్బులు రిలీజ్ చేశారు కదా. వాళ్ళలో చాలా మందికి డబ్బులు అయితే రావండి, అసలు పడవన్నమాట. ఎవరెవరికి పడవంటే ఎవరైతే వితంతు పెన్షను అలాగే ఒంటరి మహిళా పెన్షన్ అనేది పొందుతున్నారో, సో వైఎస్ఆర్ పెన్షన్ కనుక పెన్షన్ అనేది ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మాత్రం ఈ పథకాన్ని నుంచి అయితే క్యాన్సిల్ చేశారు. అంటే వారిని అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారి పేర్లు అయితే తొలగించిందనమాట. సో వారికి తప్ప మిగిలిన వారికి డబ్బులు అయితే పడతాయండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాలలోకి జమ కాబోతున్నాయి, అలాగే అర్హుల లిస్టు కూడా మనకు రీసెంట్లీ రిలీజ్ చేశారు. పేమెంట్ స్టేటస్ చేసుకునే లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి పడతాయి అనే దానికి సంబంధించి వచ్చినటువంటి ఆ యొక్క అప్డేట్ని ఇప్పుడు మనం క్లారిటీగా నేను మీకు చదువుతాను, స్క్రీన్ పైన కూడా చూపిస్తాను. సో మీరైతే చూడండి, నేను చదువుతాను, మీరైతే మీరు క్లారిటీగా అయితే వినండి. సో చూసుకున్నట్లయితే మనం ఈ యొక్క అప్డేట్ని, రాష్ట్రంలో మహిళలకు తమ ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పించిందని సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారు. అనకాపల్లి మండలం పిసినికాడలో జరిగిన కార్యక్రమంలో కంప్యూటర్లో బటన్ నొక్కి YSR చేయూత నాలుగో విడత డబ్బులను సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు వేల అరవై పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రూపాయల సాయాన్ని అయితే విడుదల చేశారు. ఒక్కో లబ్ధిదారుని ఖాతాల్లోకి అంటే ఒక్కొక్క మహిళ ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు ఆయన ప్రకటించారు. తన యాభై ఎనిమిది నెలల పాలనలో మరే విధంగా ఏ రాష్ట్రంలో కూడా చేయని విధంగా మహిళలకు చేయూత అందించామని, ఇప్పటికే మూడు విడతలుగా ఇచ్చినటువంటి మన ప్రభుత్వం నాలుగో విడత తాజాగా నిన్నటి రోజున విడుదల చేసిందని ఆయన ప్రకటించారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ప్రతి మహిళకు యాభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు గతంలో జమ చేసి తాజాగా నిన్న జమ చేసిన దాంతో కలిపితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కలుపుకుంటే డెబ్బై ఐదు వేల రూపాయలు అయినట్టయితే అవుతుందన్నమాట. అయితే ఈ యొక్క డబ్బులన్నీ కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ దాదాపుగా పద్నాలుగు రోజుల పాటు అయితే డబ్బులు పడతాయండి. సో మీరు రేపైతే పడలేదని, ఈ రోజు పడలేదని టెన్షన్ పడాల్సిన పని అయితే లేదనమాట. మనకు దాదాపుగా పద్నాలుగు రోజుల పాటు అయితే పడతాయి. సో నిన్న డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మనకు దాదాపుగా చూసుకుంటే కొంతమందికి అయితే పడ్డాయండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, సో మనకు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయి ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే ప్రజెంట్ మనకు డీబీటీ అయితే యూజ్ చేస్తారన్నమాట. అయితే ఈ యొక్క డీబీటీ ద్వారా మన ఖాతాల్లోకి పడాలంటే బ్యాంకులు అనేటివి ఖచ్చితంగా రన్నింగ్లో ఉండాలండి. సో నిన్నటి రోజున డబ్బులు విడుదల చేసినప్పుడు కొంతమందికి అయితే పడ్డాయి. మరి ఈ రోజున చూసుకున్నట్టయితే మనకు ఈ రోజున శివరాత్రి హాలిడే అయితే ఉంటుంది. సో అలాగే రేపైతే సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క సండే రోజు చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్స్ అయితే హాలిడేస్ ఉంటాయి. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకు హాలిడేస్లో బ్యాంక్స్ అనేటివి రన్నింగ్లో ఉండవు కాబట్టి ఖచ్చితంగా మన ఖాతాల్లోకి డబ్బులు అయితే ఆ టైంలో పడవన్నమాట. అయితే మనకు ఎప్పటి నుంచి పడతాయంటే మనకు మండే నుంచి తిరిగి పేమెంట్స్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ప్రజెంట్ అయితే ప్రజెంట్ ఆ జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కిన బ్యాంకుల నుంచి ఒకేసారి దాదాపు మనకు ఈ యొక్క నాలుగో విడతలో ఇరవై ఆరు లక్షల మందికి పైగా మహిళల ఖాతాలలోకి అయితే డబ్బులు విడుదల చేశారండి. సో ఇరవై ఆరు లక్షల మంది ఖాతాలలోకి డబ్బులంతా కూడా ఒకేసారి క్రియేట్ అవ్వడం అయితే కష్టం అన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి బ్యాంకర్లు మన అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తారండి. సో మండే నుంచి అందరికీ రెగ్యులర్గా పేమెంట్స్ అయితే పడుతూ వస్తాయి. సో మనకు ఒక్కొక్క డిస్టిక్లో మండలాల వారీగా తీసుకుంటారండి. సో మనకు డైరెక్ట్గా డిస్టిక్ లెవెల్ తీసుకోరు. డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి మండలాలు, మండలాల్లో ఉన్నటువంటి ఎంతమంది ఏ బ్యాంకులకు సంబంధించి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అయితే డిస్పాచ్ అయితే అమౌంట్ అయితే చేస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి అందరి ఖాతాలకు డబ్బులు వేశారండి. అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హుల లిస్టు కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అందులో మీకు పేమెంట్ దగ్గర, స్టేటస్ దగ్గర సక్సెస్ఫుల్ అనగానే ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలలోకి డబ్బులు అయితే పడతాయండి. అలాగే మనకు దీంతో పాటుగా చాలా మంది కామెంట్స్ రూపంలో ఫ్రెండ్స్ అమ్మఒడి గురించి ఏంటి బ్రదర్ విషయం అనేది ఎలక్షన్స్ ముందుకు పడుతుంది అంటున్నారు, పడుతుందా లేదా? అలాగే ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు మాకు వస్తాయా రావా? అలాగే విద్యా దీవెన అనగా ప్రతి ఒక్క డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులకు వసతి భోజన ఖర్చుల నిమిత్తమై ఇచ్చేటువంటి ఆ యొక్క ఇరవై వేలలో రెండో విడత పదివేల రూపాయలు అది మా ఖాతాలలోకి వస్తుందా లేదని చాలా మంది అడుగుతున్నారండి. సో ఎందుకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా అనుకుంటున్నారంటే ప్రజెంట్ మనకు మరొక నాలుగైదు రోజుల్లో మనకు ఎన్నికల కోడ్ అయితే వచ్చేస్తుంది. ఈ నాలుగైదు రోజుల తర్వాత మనకు ఎన్నికల కోడ్ తర్వాత మనకు స్కీమ్స్ అమలు చేయడానికైతే అంటే కొత్త పథకాలు ఏవి కూడా ప్రవేశపెట్టడానికైతే అవకాశం ఉండదు. సో ఈ నేపథ్యంలో మనకు ఈ పథకాలకు సంబంధించిన డేట్స్ అయితే మన యొక్క A P C M Jaganmohan Reddy announce చేశారు. కానీ సో మనకు ఆ డేట్స్ కంటే ముందుగా ఎన్నికలు కోడిస్తే పథకాలు అమలు అవుతాయా లేదని చాలా మంది టెన్షన్ అయితే పడుతూ ఉన్నారండి. సో మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ కనుక రాకపోతే ఖచ్చితంగా మనకు ఈబీసీ నేస్తం పథకం అంటే అగ్ర వర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు కలిగినటువంటి మహిళలకి మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు నేరుగా ఖాతాలలోకి అయితే వేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారండి. అయితే ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేసేశారు. కానీ మనకు డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారండి, మార్చి నెలలో అనేది అమలైతే చేయబోతున్నారు. అలాగే దీంతో పాటుగా జగనన్న వసతి దీవెన అంటే ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు భోజనాలు వసతి ఖర్చుల కింద ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు తీస్తారండి. అందులో పదివేల రూపాయలు గత ఏడాది అయితే వేసేశారు. సో చివరి విడతగా మనకు రెండో విడతగా పదివేల రూపాయలు అయితే వేయాలి. కానీ ఈ పథకానికి సంబంధించి మనకు అమలు అవుతుందా లేదనే టెన్షన్ అనేది చాలా మందికి ఉందండి. ఎన్నికల కోడ్ కనుక రాకపోతే మనకు ఖచ్చితంగా ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తారండి. ఒకవేళ ఎన్నికల కోడ్ వస్తే మనకు అమలు చేసే అవకాశం అయితే తక్కువ ఉంటుంది. మరొక ఛాన్స్ కూడా ఉందండి. మనకు ఎన్నికలకు రాకముందు ఈ పథకానికి సంబంధించిన మనకు డబ్బులు కనుక మనకు క్రెడిట్ కనుక చేసినట్లయితే ఎన్నికలు కోడ్ అనేది వచ్చిన తర్వాత కూడా డబ్బులు పడితే నో ప్రాబ్లం అనమాట. అంటే పాత పథకాలు కాబట్టి మనకు అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. గత మనకు రీసెంట్లీ మన పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా రైతు బంధు నిధులను విడుదల చేసుకోమని మనకు పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్కి అయితే ఎలక్షన్స్కి ముందుగా అవకాశం ఇచ్చారండి. కానీ ఎలక్షన్స్కి సంబంధించి ఎక్కడా కూడా ఈ పథకాన్ని మీరు మెన్షన్ చేయకుండా మీరు ఎక్కడైనా సరే మీటింగ్స్లో, పబ్లిక్ మీటింగ్స్లో మీరు జాగ్రత్తగా ఈ పథకాన్ని అమలు చేసుకోవచ్చు. పబ్లిక్ మీటింగ్స్లో మీరు ఆ యొక్క పథకాలకు సంబంధించి మీరైతే ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ అనేది చేయకూడదని చెప్తే, కానీ తెలంగాణలో ఎలక్షన్స్కి ముందుగా ఈసీ పాత పథకం అని చెప్పి రైతు బంధుకి అవకాశం ఇచ్చిన ఆ యొక్క ప్రభుత్వం అనేది సరిగా వినియోగించుకోలేదండి. అంటే వాళ్ళు పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడేశారన్నమాట, రైతు బంధు ద్వారా మేము ఇంత ఇస్తున్నాం, మనకు ఈసీ కూడా పర్మిషన్ ఇచ్చింది, మేము అందరికీ డబ్బులు వేస్తున్నామని చెప్పి చెప్పేశారు. ఆ దెబ్బతో ఈసీ అనేది సీరియస్ అయిపోయి ఆ పథకాన్ని రద్దు చేసింది అనమాట. సో ఒకవేళ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఆల్రెడీ పాత పథకాలు ఏవండి, ఇది మనకు అమ్మఒడి, ఈబీసీ నేస్తం, ఆ వసతి పాత పథకాలు కాబట్టి మనల్ని అమలు చేసుకోమనే అవకాశం కూడా ఉంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ఈ యొక్క పథకాన్ని ఎక్కడ కూడా మెన్షన్ చేయకుండా కనుక అమలు చేసుకుంటే మనకు నో ప్రాబ్లం అనమాట. ఎన్నికల కోడ్ వచ్చినా కానీ డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. సో మనం చూడాలి ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అనేది మనకు వస్తాయా రావా అనే దానికి సంబంధించి ఫర్దర్గా నేను ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ఏ చిన్న ప్రతి చిన్న అప్డేట్ కూడా, అంటే మనకు ఆ నైట్ టైం వచ్చినా సరే మీకు ప్రాబ్లం లేదండి. నేను ఖచ్చితంగా మీకు వీడియో చేసి ముఖ్యంగా తెలియజేస్తూ ఉంటాను ప్రతి చిన్న అప్డేట్ కూడా. అది మీరు ఆ యొక్క అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.